హిట్ 1 హిట్ 2 చూసుకుంటే ఫస్ట్ హాఫ్ మనకి ఇన్వెస్టిగేషన్ ఉంటుంది కదా, చాలా ఇంటెన్స్గా జరుగుతుంది. అంటే ఎక్కడ ఎలా జరుగుతుంది ట్విస్ట్లు మనకి ఈజీగా రిలీజ్ అవ్వవు, ఇక్కడ ఈజీగా అయిపోద్ది మనకి. జస్ట్ ఏదో కాప్ ఏదో సాల్వ్ చేసినట్టు కేసు ఈజీగా ఉన్నట్టు ఉంటుంది. ఏదో ఆ కొత్త టాపిక్ కాదు, ఏదో డార్క్ వెబ్ అందరికి తెలిసిందే, ఇది అందరికి కొంతమంది తెలియదు పాయింట్. ఈ డార్క్ వెబ్ మీద చేసింది టాస్క్. క్యామియో ఒకటి బాగుంది నిజంగా చెప్పాలంటే. లాస్ట్ చేసి నాని యాక్షన్ బాగుంది చెప్పాలంటే.
అంటే what needs అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేమా ఇందులో?
అది ఎక్స్పెక్ట్ చేసే ప్రిడిక్ట్ మ్యాక్స్ అంతా ప్రిడిక్టబులే. ఒక ఫస్ట్ హాఫ్ లో నీకు మ్యాక్స్ తెలిసిపోద్ది, ఓకే ఇది కాజ్ అని చెప్పు. ఇప్పుడు మనకి లాస్ట్ హిట్ 1లో హిట్ 2లో విలన్ ఎవడనేది తెలీదు.
ఓకే
ఇక్కడ హిట్ 1లో హిట్ 3లో ఈజీగా తెలిసిపోద్ది, ఎవడో ఉన్నాడు పౌండర్ అంతే వాడు.
ఓకే
ఇప్పుడు కాజ్ ఉంది హిట్ 1కి వాడిని ఎవడో చంపాడు, హిట్ 2కి వాళ్ళ నాన్న చచ్చిపోయాడు అని చెప్పి హిట్ 2 కాజ్ వచ్చింది.
ఓకే.
హిట్ 3కి ఒక సైకోపాథటిక్ తీసుకొచ్చారు అంతే. కొన్ని వాళ్ళు ఎవరైతే కొత్త చంపారో కేసెస్ అవి కొంచెం హాలీవుడ్ మూవీస్లో ఉంటాయి, సా సిరీస్లో చేతులు నరకడాలు, చేతికి హ్యాంగ్ చేసి చేతులు చంపేయడాలు, ఇవన్నీ కొన్ని హాలీవుడ్ మూవీస్లో ఉన్నాయి.
అంటే ఇది నానికి సూట్ అయిందా ఇంకా మాస్?
కన్ఫామ్గా సూట్ అయిందని చెప్తాను. కానీ నాకు ఎక్కడో కెమెరా యాంగిల్ అనేది కరెక్ట్గా సెట్ అవ్వలేదు, కెమెరా వర్క్ అనేది కరెక్ట్గా సెట్ అవ్వలేదు అనిపించింది కొంచెం. కొంచెం గట్టిగా నీట్గా చేస్తుంటే బాగుంటుంది.
ఏంటంటే ఓవరాల్ గా సినిమా ఏమంటారు? యావరేజ్ అంటారా, గుడ్ అంటారా?
నా ఒపీనియన్ ఏంటంటే కథ అయితే అట్లా ఫ్లాట్గా వెళ్ళిపోయింది, కామన్గా వెళ్ళిపోయింది.
Common
అట్లా మామూలు మనం ఎట్లయితే హోమ్ పోలీస్ స్టోరీస్ ఎట్లా ఉంటే అట్లా జరిగింది. లాస్ట్ వచ్చి మాత్రం బ్లడ్ బాత్ అన్న చెప్పాలంటే.
okay.
నాని ఎక్కడా తగ్గలేదు, 150 మందికి 1 not out అని చెప్పాడు.
So out of 5 ఎంత ఇస్తారు మీరు రేటింగ్?
నాదైతే 3 అన్న చెప్పాలంటే అంతే.
3 ఇస్తారు. హీరోయిన్ ఎంత ఉంది? ఏమైనా ఉందా హీరోయిన్?
ఆ హీరోయిన్ అయితే జస్ట్ సపోర్టివ్ రోల్ అన్న, దాని ఆమెకి అయితే లాస్ట్ చేసి వచ్చిన కొన్ని ఫైట్లు ఉన్నాయి అంతే, ఆమెకు 2 సాంగ్స్ ఉన్నాయి అంతే, ఇంటెన్సిటీ ఉంది ఆమెకు, సపోర్టివ్ అంతే. నాని వాడిన టెక్నాలజీ కొన్ని one man show ఉంది అంతే.
అంటే total 1 month show, Nani 1 month show.
అదే
So మనం నాని నేచురల్ స్టార్ గా చూసాం, లవర్ బాయ్ గా చూసాం, గతంలో మాస్ హీరోగా
అన్న. ఇప్పుడు చెప్పాలంటే నాని ఇంక యూనివర్సల్ స్టార్ అయిపోయినట్టు అన్న, న్యాచురల్ స్టార్ని తీసేయచ్చు. ఎందుకంటే ఆల్ యాక్షన్స్ కవర్ చేశాడు, సెంటిమెంట్, ఫ్యామిలీ ఇవి అన్ని కవర్ చేశాడు. ఇప్పుడు క్రైమ్ అన్ని మొత్తం బ్లడ్ బాత్ అని ఇంకా చెప్పాలంటే అన్ని కొంచెం బెస్ట్ మూవీస్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
బ్లడ్ బాత్ చేయించాడు థియేటర్ లో, మామూలుగా ఇది అసలు.
అంతేనా?
లాస్ట్ 30 మినిట్స్ అసలు ఎక్స్ట్రాడినరీ 30 మినిట్స్ మొత్తం యాక్షన్ అన్న.
ఫైట్సా?
వాళ్ళు చెప్పినట్టు ఫస్ట్ హాఫ్ మొత్తం ఇన్వెస్టిగేషన్ తెలియరు, సెకండ్ హాఫ్ మొత్తం సర్వైవల్ తెలియరు.
అంటే Dassara Movie ఇచ్చినట్టుందా?
దసరా కంటే బాగుంది. కాకపోతే ఏంటంటే హిట్ 1 హిట్ 2 ఆ మూవీ కంటెంట్ అయితే ఈ సినిమాలో లేదు, అంత ఇంట్రెస్టింగ్ అయితే లేదు. ఇది కంప్లీట్ గా నాని యాక్టింగ్, ఆయన వన్ మ్యాన్ షో మొత్తం వన్ మ్యాన్ చేసినట్టు అనిపించింది. అండ్ వాళ్ళు ఏదైతే ప్రామిస్ చేస్తారో ఫస్ట్ హాఫ్ మొత్తం ఇన్వెస్టిగేషన్, సెకండ్ హాఫ్ మొత్తం సర్వైవల్ అన్నారు, దానికి మాత్రం స్టిక్ అయితే తీసారు తప్ప అక్కడక్కడ కొంచెం లాగ్ అనిపించింది.
ఓకే. అంటే కామెడీ ఎట్లా ఉంది?
ఓవరాల్ గా అసలు ఏం లేదు, కామెడీ అలా ఏం లేదు, కంప్లీట్ గా సీరియస్, కంప్లీట్ గా సీరియస్.
కామెడీ ఓన్లీ యాక్షన్
ఫస్ట్ హాఫ్ లో కొంచెం మాస్ డైలాగ్స్ ఉంటాయి, అవి బాగా వెళ్తాయి థియేటర్లో అయితే.
హీరోయిన్ ఏమైనా ఉందా అని?
లేదు సెకండ్ హాఫ్ ఫస్ట్ హాఫ్ లో 2 సీన్స్ ఉన్నాయి, ఆ 2 సీన్స్ బాగానే ఉన్నాయి, కానీ సెకండ్ హాఫ్ వచ్చేసరికి తనకు కొంచెం లాగ్ అనిపించింది. యా.
తనది ప్రీవియస్ మూవీస్ సైంధవ్తో కంపేర్ చేసుకుంటే చాలా బాగా తీసుకున్నాడు. తను ఏదైతే హిట్ 1 హిట్ 2 ఏదైతే న్యాయం చేశాడో దీనికి కూడా అంతే న్యాయం చేశాడు. యా, చాలా బాగా. కొంచెం లాగ్ అనిపించింది బీజిఎం, ఎక్కడ కూడా అంత గ్రిప్పింగ్ అనిపించలేదు మరి, ఎందుకంటే మొత్తం మాస్ సీన్స్ ఉన్నాయి సినిమాలో మొత్తం. సో బీజిఎం ఇంకొంచెం బాగా తీసుకొని మాస్ సీన్స్ ఇంకొంచెం లేకుంటే బాగుండేది.
మూవీ ఎట్లుంది?
ఇటు వరకు ఇచ్చారు, ఆల్రెడీ అందరికీ తెలిసిందే. సో క్లైమాక్స్ లో అయితే లీడ్ అయితే ఇచ్చారు.
సినిమా ఎట్లా ఉంది ఓవరాల్? యావరేజా, ఎక్స్ట్రాడినరీ ఎట్లా?
నాని వన్ మ్యాన్ షో చేశాడు. కాకపోతే నాని నుంచి రావాల్సిన సినిమా అయితే కాదు. మనకి జెర్సీలో చూసిన నానికి ఇక్కడ నానికి చాలా డిఫరెన్స్ అనిపించింది. తన నెక్స్ట్ లెవెల్ చేశాడు అనిపించింది. కానీ మనం ఏదైతే నాని నుంచి ఎక్స్పెక్ట్ చేస్తామో, ఒక కంప్లీట్ ఎక్స్పెక్ట్ చేస్తామో అదైతే లేదు. బట్ అది కాకుండా ఒక కొత్త జోనర్ తీసుకుని మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది.
మాస్ అంటే ఏంటో చూపించాడు. నిజంగా చాలా ఎక్సైటింగ్ గా అనిపించింది. హిట్ 1 కన్నా హిట్ 2 కన్నా హిట్ 3 చాలా బాగుంది. నిజంగా నాని కష్టపడి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీకి వచ్చాడు అన్నదానికి ఇది ఒక మరొక ఉదాహరణ. నిజంగా నాని యాక్టింగ్ మనం చాలా మెచ్చుకోవచ్చు. అలాగే కాప్స్ గా చేసిన వాళ్ళు స్క్రీన్ ప్లే చాలా బాగా, ఫైట్స్ చాలా బాగా, అసలు బాలకృష్ణుని మించిపోయాడు నాని. అసలు ఊర మాస్ బాబా, క్లాసు క్లాసు అందరూ ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఉన్నప్పుడు ఫైట్స్ చాలా బాగా టేకింగ్ బాగా తీశారు. డైరెక్షన్ బాగుంది. శైలేష్ థర్డ్ సినిమా కూడా సైంధవ్ విషయంలో కొంచెం డౌన్ అయినా సరే మళ్ళీ మేము చిన్న అనుమానపడ్డాం, కానీ ఈ సినిమాలో చాలా బాగా చేశారు. ఆయన నాని టైమింగ్స్ ప్రకారం అతనే కొంత కామెడీ చేసి మన అందరినీ నవ్వించడానికి ప్రయత్నం చేశాడు. సో వన్స్ ఎప్పుడైతే సీరియస్ కథలోకి మనం వెళ్ళిపోయామో సెకండ్ హాఫ్ చాలా బాగుంది. కథలో లీనమైపోయాం. నిజంగా చెప్పాలంటే చాలా బాగుంది కథ. మన thriller, suspense thriller like Hit 1, Hit 2, అలాగే హిట్ 4 కూడా మంచి సూపర్ డూపర్ హీరోని పెట్టి ముగింపు కూడా చాలా జాగ్రత్తగా, ఆల్రెడీ హిట్ 4 ఉంది కూడా మనకు శైలేష్ గారు చెప్పేశారు. సూపర్ డూపర్ హిట్ మన ఆ హీరో పేరు చెప్పకూడదు, సినిమా చూస్తేనే అందరికీ అర్థమవుతుంది. సూపర్ డూపర్ స్టార్, తమిళ తెలుగులో మంచి హీరో, చాలా బాగా తీశాడు నాని. చాలా thanks, బాగా డెవలప్ అవుతున్నాం. ప్యారడైజ్ కూడా ఇంతకు మించి నువ్వు చేయాలి. ఆల్ the very best. నీ అభిమానుల కింద అందరూ చెప్తున్నాం.